Hello guys, welcome to Nikshala.com. జర్మనీలో మాస్టర్స్ చేయాలనుకుంటే అందరు స్టూడెంట్స్కి వన్ స్టాప్ డెస్టినేషన్. జర్మనీలో మాస్టర్స్ చదువుతున్న తెలుగు స్టూడెంట్స్ అందరి కోసం we at Nikshala ఒక ఫేస్బుక్ పేజ్ క్రియేట్ చేశాము, telugu students in germany అని చెప్పి. ఈ పేజ్లో ఇప్పుడు జర్మనీలో ఉండి కరెంట్గా మాస్టర్స్ పర్సూ చేస్తున్న స్టూడెంట్స్, మాస్టర్స్ కోసం జర్మనీ రాబోతున్న స్టూడెంట్స్ అందరూ ఉంటారు. మీరు ఈ ఫేస్బుక్ పేజ్లో జాయిన్ అయితే మీలాగా జర్మనీలో ఉన్న తెలుగు వాళ్ళతో మీరు కనెక్ట్ అవ్వచ్చు. మీరు యూనివర్సిటీస్ షార్ట్ లిస్ట్ చేసుకున్నప్పుడు ఏమైనా డౌట్స్ ఉంటే అక్కడ మీరు మీ డౌట్స్ అడిగి క్లారిటీ తెచ్చుకోవచ్చు. లేదా అకామిడేషన్ వెతుకున్నప్పుడు కానీ, లేదా టిప్స్ అండ్ అడ్వైజెస్ కోసం ఈ ఫేస్బుక్ పేజ్లో ఉన్న ఏ మెంబర్తో అయినా మీరు కాంటాక్ట్ అయ్యి మీ నెట్వర్క్ని డెవలప్ చేసుకోవచ్చు. ఈ ఫేస్బుక్ గ్రూప్ లింక్ డిస్క్రిప్షన్లో ఉంటుంది. Do not forget to check it out. And guys, ఇవాళ వీడియోలో మీరు మా masters in biomedical engineering university short listing product ఎలా పర్చేస్ చేయొచ్చు, ఆ ప్రోడక్ట్ మా వెబ్సైట్లో ఎక్కడ ఉందో చూద్దాము. So let's not waste any more time and get into the video.
So guys, మీరు మా masters in biomedical university short listing product purchase చేయాలంటే ఫస్ట్ మా వెబ్సైట్లోకి వెళ్ళాలి, nikshala.com. మా వెబ్సైట్లోకి వెళ్ళంగానే హోమ్ పేజ్లో ఇక్కడ welcome to Nikshala కింద యూనివర్సిటీ షార్ట్ లిస్టింగ్ అని కనిపిస్తుంది కదా, దాని మీద క్లిక్ చేయండి. దాని మీద క్లిక్ చేయంగానే మీకు మా university short listing program page open అవుతుంది. ఇక్కడ సెలెక్ట్ your degree అని ఉంది కదా, 3 ఆప్షన్స్లో first option masters in engineering select చేయండి. masters ఇన్ ఇంజనీరింగ్ సెలెక్ట్ చేయగానే మీకు ఇలా కింద ఇంకొకటి ఓపెన్ అవుతుంది, సెలెక్ట్ your desired course అని. అందులో ఇక్కడ బయోమెడికల్ ఇంజనీరింగ్ అని ఉంది కదా, దాని మీద సెలెక్ట్ చేయండి. దాని మీద సెలెక్ట్ చేయగానే మా ప్రోడక్ట్ పేజ్ ఓపెన్ అవుతుంది. ఇక్కడ బై now అని ఉంది కదా, దాని మీద క్లిక్ చేయండి. దాని మీద క్లిక్ చేయగానే Nikshala స్టోర్ పేజ్ ఓపెన్ అవుతుంది. ఇక్కడ బయోమెడికల్ ఇంజనీరింగ్ కింద బై now అని ఉంది కదా, దాని మీద క్లిక్ చేయండి. ఆ తర్వాత చెక్అవుట్ పేజ్ ఓపెన్ అవుతుంది. ఇక్కడ రైట్ సైడ్లో మీ బిల్ ఉంటుంది, లెఫ్ట్ సైడ్లో మీ కస్టమర్ డీటెయిల్స్ ఎంటర్ చేయాలి. ఇక్కడ మీ డీటెయిల్స్ అని ఎంటర్ చేయండి. నేను ర్యాండమ్ డీటెయిల్స్ ఎంటర్ చేస్తాను, మీరు మాత్రం మీ పర్ఫెక్ట్ డీటెయిల్స్ ఎంటర్ చేయండి. ఈ డీటెయిల్స్ అని ఎంటర్ చేసిన తర్వాత ఇక్కడ కంటిన్యూ అని ఉంది కదా, దాని మీద క్లిక్ చేయండి. ఆ తర్వాత కింద పేమెంట్ డీటెయిల్స్ వస్తాయి, ఇక్కడ మిగిలిన డీటెయిల్స్ కూడా ఎంటర్ చేయండి. మీ డీటెయిల్స్ అని ఎంటర్ చేసి ఇక్కడ ప్లేస్ ఆర్డర్ అని ఉంది కదా, దాని మీద క్లిక్ చేయండి. ఆ తర్వాత మీ పేమెంట్ గేట్వే ఓపెన్ అవుతుంది. ఇక్కడ మీ పేమెంట్ ఆప్షన్స్ ఉంటాయి. వీటిలో ఏ ఆప్షన్ యూస్ చేసుకున్నా మీరు పే చేయొచ్చు. You can use UPI, card, net banking or any wallet to pay. If you use a wallet మీకు 40 రూపీస్ క్యాష్ బ్యాక్ వస్తుంది. సో లేదా ఈ రైట్ సైడ్లో QR code scan చేసి మీరు గూగుల్ పే, ఫోన్పే లాంటి యూపీఐ యాప్స్ యూస్ చేసి డైరెక్ట్ పేమెంట్ చేయొచ్చు.
So this is how you can purchase our Masters in Biomedical Engineering University Shortlisting product.
So that's it for the video, guys. Thank you for watching the video. ఈ వీడియో మీకు ఎంతో కొంత ఉపయోగపడింది అనుకుంటున్నాను. జర్మనీలో మాస్టర్స్ చేయాలనుకున్న స్టూడెంట్స్ అందరి కోసం we at Nikshala ఒక అద్భుతమైన ప్రోడక్ట్ డెవలప్ చేశాము. ఈ ప్రోడక్ట్ పేరే మాస్టర్స్ అడ్మిషన్ టూల్ కిట్. ఈ ప్రోడక్ట్లో మీకు 15 LOR samples, 15 SOP samples, CV template, German visa cover letter, ఇంకా జర్మన్ లాంగ్వేజ్ కోర్స్ ఇవన్నీ ఆఫర్ చేస్తున్నాము only at ₹1800. Masters admission కోసం ప్రిపేర్ అవుతున్న స్టూడెంట్స్ అందరికీ కావాల్సిన ఫండమెంటల్ ప్రోడక్ట్స్ ఏవైతే ఉన్నాయో వాటన్నిటిని కంపైల్ చేసి ఒకే ఒక టూల్ కిట్లో మీకోసం ఆఫర్ చేస్తున్నాము ఓన్లీ అట్ ₹1800. ఈ ప్రోడక్ట్ మీకు ఎంతో ఉపయోగపడుతుంది. సో ఈ ప్రోడక్ట్ని చెక్అవుట్ చేయడానికి మర్చిపోకండి. ఈ ప్రోడక్ట్ లింక్ డిస్క్రిప్షన్లో ఉంటుంది, లేదా మీరు మా వెబ్సైట్లోకి వెళ్ళి మాస్టర్స్ అడ్మిషన్ టూల్ కిట్ అని కొట్టంగానే మీకు ఈ ప్రోడక్ట్ వస్తుంది, లేదా ఈ స్కానర్ మీరు స్కాన్ చేసినా కానీ డైరెక్ట్గా మిమ్మల్ని ప్రోడక్ట్ పేజ్కి తీసుకెళ్ళిపోతుంది. So do not forget to check it out. I hope you like the video. So if you like our content, do like, share and subscribe, and do follow nikshala.com.